మత్తయి సువార్త తొమ్మిదవ అధ్యాయము ముప్పైవ వచనము నుండి పదవ అధ్యాయము ఒకటవ వచనము వరకు. వారి కన్నులు తెరవబడెను.
వారి కన్నులు తెరవబడెను.
వారి కన్నులు తెరవబడును.
అప్పుడు యేసు,
అప్పుడు యేసు
అప్పుడు యేసు
ఇది ఎవరికిని తెలియకుండా చూచుకునుడని
ఇది ఎవరికి తెలియకుండా చూచుకునుడని
ఎవరికి తెలియకుండా చూచుకున్నాడని వారి
వారికి ఖండితముగా
వారికి ఖండితముగా
ఖండితంగా ఆజ్ఞాపించెను.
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 అయినను వారు వెళ్ళి
అయినను వారు వెళ్ళి
అయినను వారు వెళ్ళి
ఆ దేశమంతటా
ఆ దేశమంతటా
ఆ దేశమంతటా
ఆయన కీర్తి ప్రచురము చేసిరి.
ఆయన కీర్తి ప్రచురము
కీర్తి ప్రచురము చేసిరి.
యేసును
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 ఆయన శిష్యులను వెళ్ళుచుండగా
ఆయన శిష్యులను వెళ్ళుచుండగా
ఆయన శిష్యులను చుండగా
కొందరు దయ్యము పట్టిన
కొందరు
దయ్యము పట్టిన
దయ్యము పట్టిన ఒక
ఒక మూగవాని
ఒక మగవాని
మూగవాని
ఆయన యొద్దకు
ఆయన యొద్దకు
ఆయన యొద్దకు
తీసుకుని వచ్చిరి.
వచ్చిరి, తీసుకుని వచ్చిరి.
తీసుకుని వచ్చిరి.
దయ్యము వెళ్ళగొట్టబడిన తరువాత
దయ్యము వెళ్ళగొట్టిన తర్వాత
దయ్యం వెళ్ళగొట్టిన తర్వాత
ఆ మూగవాడు మాటలాడగా
ఆ మూగవాడు మాట్లాడగా
ఆ మగవాడు మాట్లాడగా
జనసమూహములు ఆశ్చర్యపడి
జనసమూహములు ఆశ్చర్యపడి
జనసమూహములు ఆశ్చర్యపడి
ఇశ్రాయేలులో
ఇశ్రాయేలులో
ఇశ్రాయేలులో ఈలాగు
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 ఎన్నడూనూ కనబడలేదని చెప్పుకొనిరి.
ఎన్నడూ కనబడలేదని చెప్పుకునేది.
ఎన్నడూను కనబడలేదని చెప్పుకునిరి.
అయితే పరిసయ్యులు,
అయితే పరిసయ్యులు
అయితే పరిసయ్యులు
ఇతడు
ఇతడు
ఇతడు దయ్యముల
దయ్యముల అధిపతి వలన
దయ్యముల అధిపతి వలన
అధిపతి వలన
దయ్యములను వెళ్ళగొట్టుచున్నాడని చెప్పిరి.
దయ్యమును వెళ్ళగొట్టుచున్నాడని
దయ్యములను వెళ్ళగొట్టుచున్నాడని చెప్పిరి.
యేసు వారి
యేసు
యేసు
సమాజ మందిరములలో బోధించుచు
వారి సమాజ మందిరంలో బోధించుచు
మన సమాజ మందిరములో బోధించుచు
రాజ్య సువార్త ప్రకటించుచు
రాజ్య సువార్త ప్రకటించుచు
ప్రతి విధమైన రోగమును
ప్రతి విధమైన
ప్రతి విధమైన
ప్రతి
రోగమును
రోగమును
వ్యాధిని స్వస్థపరచుచు
ప్రతి వ్యాధిని స్వస్థపరుస్తూ
ప్రతి వ్యాధిని స్వస్థపరచుచు
సమస్త పట్టణముల యందును
సమస్త పట్టణమందును
సమస్త పట్టణములను
గ్రామముల యందును
గ్రామములందును
పనులను
సంచారము చేసెను.
సంచారము చేసెను.
సంచారం చేసెను.
ఆయన సమూహములను చూచి
ఆయన సమూహములను చూచి
ఆయన సమూహములు చూచి వారు
వారు కాపరి లేని
కాపరి లేని
కాపరులు
గొర్రెల వలె
గొర్రెల వలె
గొర్రెల వలె
విసికి
విసికి
విసిగి చెదరి
చెదరియున్నందున
చెదరి ఉన్నందున
ఉన్నందున
వారి మీద కనికరపడి
వారి మీద కనికరపడి
కనికరపడి
కోత విస్తారమే గాని
కోత విస్తారమే గాని
మూత విస్తారమే
పనివారు కొద్దిగా ఉన్నారు
పనివారు కొద్దిగా
పనివారు కొద్దిగా ఉన్నారు
గనుక
గనుక
కనుక
తన కోతకు పనివారిని పంపుమని
తన కోత పనివారిని పంపమని
తన కోతకు మనవారు పంపమని
కోత యజమానుని వేడుకొనుడని
కోత యజమాని
కోత వేడుకొనమని
తన శిష్యులతో చెప్పెను.
తన శిష్యులతో చెప్పెను.
ఆయన తన పన్నెండు మంది శిష్యులను పిలిచి
ఆయన తన పన్నెండు మందిని శిష్యులను పిలిచి అపవిత్రాత్మను వెళ్ళగొట్టుటకును
అపవిత్రాత్మలను వెళ్ళగొట్టుటకును ప్రతి విధమైన రోగమును
ప్రతి విధమైన రోగములను
ప్రతి విధమైన వ్యాధిని స్వస్థపరచుటకును
ప్రతి విధమైన వ్యాధిని స్వస్థపరచుటకును
వారికి అధికారం ఇచ్చెను.
వారికి అధికారం ఇచ్చెను.
ఇంతటితో ఈనాటి భాగములోని మత్తయి సువార్త తొమ్మిదవ అధ్యాయము ముప్పైవ వచనం నుండి పదవ అధ్యాయము ఒకటవ వచనం వరకు పూర్తి చేయబడినవి.
ముఖంలో సువార్త అధ్యాయము పై అధ్యాయము నుంచి అధ్యాయము ఒక వచనం వరకు చేయబడినది.